Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో 10th class తెలుగులో ఉన్న రెండవ లెసన్ ఎవరి బాషా వాళ్లకు వినసొంపు మరియు అదేవిధంగా కవి గురించి కొంచెం కవి పరిచయం ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మరియు అదేవిధంగా ముందు వీడియోలో దానశీలము లెసన్ గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియో కూడా చూడండి ఫస్ట్. తర్వాత ఇది సెకండ్ చాప్టర్. అదేంటి అని అంటే పాఠం పేరు ఎవరి బాషా వాళ్లకు వినసొంపు. ఈ లెసన్ని రాసింది కవి ఎవరు అని అంటే డాక్టర్ సామల సదాశివ గారు. సో ఎవరి బాషా వాళ్లకు వినసొంపు లెసన్ని డాక్టర్ సామల సదాశివ గారు రచించారు. తర్వాత ఏ ప్రక్రియ నుంచి తీసుకున్నారు అని అంటే వ్యాస ప్రక్రియ నుంచి తీసుకున్నారు. సామల సదాశివ గారు తన స్వంత అనుభవాలతో ఒక వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసం పేరేంటి అని అంటే యది వ్యాసం. సో ఈ యది వ్యాసం అనే వ్యాస సంపుటిలోనిదే మనం ఇప్పుడు డిస్కస్ చేసే ప్రజెంట్ లెసన్ ఎవరి బాషా వాళ్లకు వినసొంపు. సో ఎవరి బాషా వాళ్లకు వినసొంపు సామల సదాశివ గారు తన సొంత అనుభవాలతో రచించిన యది అనే వ్యాస సంపుటిలోనిది. సో ప్రక్రియ ఏది లెసన్ది అని అంటే యది వ్యాసం. మరియు డాక్టర్ సామల సదాశివ గారు చేసిన రచనలు ఏవి అని అంటే ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యది, సంగీత శిఖరాలు. సో ఈయన రచనలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అని అంటే ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యది, సంగీత శిఖరాలు. సో ఈ రచనలలో కొన్ని రచనలకు ఈయనకు పురస్కారాలు వచ్చాయి. అందులో ఏవేవి అని అంటే అంజద్ రుబాయిలు అనే రచనకు గాను ఈయనకి 1964వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ అనువాద రచన పురస్కారాన్ని ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఈయన రచించిన గ్రంథానికి అనంటే స్వరలయాలు అనే గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథానికి గాను 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. మరియు సామల సదాశివ గారు ఇతర భాష సాహిత్య గ్రంథాలను తెలుగులోనికి అనువదించారు. సో ఇంత ఇన్ఫర్మేషన్ సామల సదాశివ గారి గురించి సరిపోతుంది కవి పరిచయం టెట్ ఎగ్జామ్ కోసం. అదే భాష వాళ్ళకు వినసొంపు కవి పేరు ఏంటి అని అంటే డాక్టర్ సామల సదాశివ గారు. ఏ ప్రక్రియ నుంచి తీసుకున్నారు అంటే యది అనే ప్రక్రియ నుంచి తీసుకున్నారు. తన సొంత అనుభవాలతో యది అనే వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసం నుండే ప్రజెంట్ లెసన్ ఎవరి బాషా వాళ్లకు వినసొంపు తీసుకున్నారు. అలాగే ఆయన రచనలు ఏవి అని అంటే ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యది, సంగీత శిఖరాలు. అయితే అంజద్ రుబాయిలు అనే రచనకు గాను 1964వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ అనువాద రచన పురస్కారాన్ని ఇచ్చారు. అదేవిధంగా స్వరలయాలు అనే గ్రంథానికి గాను 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఈయనకు లభించింది. సో అంజద్ రుబాయిలకు అదేవిధంగా స్వరలయాలకు ఈయనకి పురస్కారాలు లభించాయి. మరియు సామల సదాశివ గారు ఇతర భాష సాహిత్య గ్రంథాలను కూడా ఎన్నో తెలుగులోకి అనువదించారు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching.